అయిపోతున్నాడు కదా, అట్టి అట్లుంటది ఇక్కడ అని చెప్తున్నాడు కృష్ణ. ఆ అర్జునుడు ఇట్లా ఈ విధంగా పలుకుతున్నాడు కృష్ణునితో. కృష్ణ, ఇంతటి యుద్ధోత్సాహంతో నా ముందు నిలిచిన మిత్రులను బంధువులను చూసి నా దేహాంగాలు కంపిస్తున్నాయి, నోరెండిపోతుంది. భగవంతుని పట్ల నిష్కపటమైన భక్తి కలిగిన ఏ మనిషి అయినా దైవీ పురుషుల్లో లేదా దేవతల్లో గోచరించే సమస్త సద్గుణాలను కలిగి ఉంటాడు. కాగా ఆ భక్తుడు విద్యా సంస్కృతులతో ఎంతటి ఉన్నతమైన లౌకిక యోగ్యతలను కలిగి ఉన్నప్పటికీ దైవీ గుణాలు లోపించి ఉంటాడు. తమలో తామే యుద్ధం చేయడానికి సిద్ధపడిన జ్ఞాతులను, స్నేహితులను, బంధువులను యుద్ధరంగంలో చూడగానే అర్జునుడు ఒక్కసారిగా వారి పట్ల కృపాపూర్ణుడయ్యాడు. అంటే వాళ్ళందరినీ చూడగానే ఇంకా కరుణ, జాలి కలిగిందనమాట. తన సైనికుల పట్ల అతడు మొదటి నుండి దయాభావంతోనే ఉన్నాడు. కానీ ప్రతిపక్ష సైనికులను ఆసన్నమైన మృత్యువును చూసి వారి పట్ల కూడా అతను కృపాభావాన్ని పొందాడు. తన సైనికుల పట్ల ఎప్పుడు కూడా కృపాభావమే ఉంటుంది, బట్ కాకపోతే అవతలి వాళ్ళ సైనికుల పట్ల కూడా తను అదే భావాన్ని పొందుతాడు. ఎందుకంటే దైవ గుణాలు కలిగిన వాడు కాబట్టి ఆయన రాజు ఆ విధంగానే ఉంటారు వాళ్ళు. అతని వాళ్ళందరినీ చూసి అతని దేహాంగాలు కంపించి నోరెండిపోతుంది. వారందరినీ యుద్ధోత్సాహాన్ని చూసి అతడు దాదాపు పూర్తిగా ఆశ్చర్యకితుడయ్యాడు. దాదాపు రాజవంశం అంతా, అంటే అర్జుని రక్త సంబంధికులు అందరూ అతనితో యుద్ధం చేయడానికి వచ్చారు. అర్జునుని వంటి భక్తుని ఈ విషయమే ఉద్విగ్నతను గురి చేసింది. ఇక్కడ పేర్కొన పేర్కొనబడినప్పటికీ అర్జునుడి దేహంగాలు కంపించడం, నోరు ఎండిపోవడమే కాకుండా కరుణతో అతడు రోధిస్తుండడాన్ని కూడా ఎవరైనా సులభంగా ఊహించుకోగలరు. ఇక్కడ రాయకపోయినప్పటికీ ఆ జాలితో ఏడుస్తున్నాడు అర్జునుడు యుద్ధ భూమిలో నిలబడి వాళ్ళందరినీ చంపాలనా, నేను ఇప్పుడు వాళ్ళందరూ చనిపోతారు, వాళ్ళందరినీ నేను చంపాలనా అని ఏడుస్తున్నాడు అనేది ఇక్కడ చెప్పడానికి. అతని మృదు హృదయం వల్లనే ఇవన్నీ కలిగాయి. అర్జున్లో అటువంటి లక్షణ బలహీనత వల్ల కాక అతని మనస్సు కలిగాయి, మృదు హృదయం వల్లనే కలిగాయి. అట్టి మెత్తని హృదయం విశుద్ధ భక్తు భగవద్భక్తుని లక్షణం. అందుకే భాగవతంలో చెప్పారంట ఏమని, ఆయన మామూలుగా ఆ లక్షణాలన్నీ ఆయన నోరెండిపోయి ఏడుపు ఇవల్ల ఎందుకు వచ్చినాయంటే ఆయన చేతకాకనో లేకపోతే ఆయన చేయలేకనో కాదు, అక్కడున్న వాళ్ళందరినీ చూసి జాలితో మంచి లక్షణాలు ఎవరైతే దైవ లక్షణాలు కలిగి ఉంటారో వాళ్ళకి ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. వాళ్ళు వాళ్ళు శత్రువులు కూడా మనుషులే కదా, వాళ్ళని చంపాలా అనే ఉద్దేశంతో వచ్చినప్పుడు వంటి బాధ తప్ప ఆయన చేతకాక కాదు అని చెప్తున్నారు కదా. భగవంతుని ఎడ అకుంఠితమైన భక్తి కలిగిన వాడు దేవతల సకల శుభ లక్షణాలను కలిగి ఉంటాడు. కానీ ఆ భక్తుడు విలువగట్టలేనటువంటి లౌకిక యోగ్యతలను మాత్రమే కలిగి ఉంటాడు. ఎందుకంటే వాడు మానసిక స్థాయిలో సంచరిస్తూ మిరుమిట్లు గొలిపే భౌతిక శక్తిచే ఆకర్షితుడు కావడం సునిశ్చితం.
ఇక్కడ ఏంటంటే ఆయనకు అన్ని దేవ లక్షణాలు ఉన్నాయి. ఎందుకంటే అవతల వాళ్ళని కూడా అదొక ప్రాణి బా ప్రాణిలాగా చూస్తున్నాడు తప్ప శత్రులాగా చూడ్డాను. నా శరీరం అంతా కంపిస్తున్నది, నాకు రోమాంచితమవుతుంది, గాండీవ ధనస్సు నా చేతి నుండి జారిపోతుంది, నా చర్మం మండిపోతుంది అని చెప్తున్నాడు అర్జునుడు శ్రీకృష్ణునితో. రెండు రకాల రెండు రకాల దేహ కంపనాలు, రెండు రకాల రోమాంచాలు ఉన్నాయి. అంటే రెండు రకాల కంపనాలు, దేవు మన దేహానికి రెండు రకాల కంపనాలు, రెండు రకాల రోమాంచాలు ఉన్నాయంట. అటువంటి భావాలు గొప్ప ఆధ్యాత్మిక పారవశ్యంలో కానీ భౌతిక పరిస్థితుల్లో మహాభయంలో కానీ కలుగుతాయి. దివ్యానుభూతిలో భయం అనేదే ఉండదు. ఈ స్థితిలో అర్జున్ లక్షణాలు ప్రాణహాని అనే భౌతిక భయం వలన కలుగుతున్నాయి. ఇతర లక్షణాల నుండి కూడా ఇది నిరూపితమవుతోందని అతడు ఎంత అసహనంగా అయ్యాడంటే సుప్రసిద్ధమైన గాండీవ ధనస్సు అతని చేతి నుండి జారిపోతుంది, హృదయం దహించుకుపోతున్న కారణంగా అతని చర్మం మండుతున్న భావన కలిగింది. ఇవన్నీ జీవితపు భౌతిక భావన వల్లనే కలిగాయి. ఇక్కడ విషయం ఏంటంటే ఆ జనాల్ని, ఆ మేనమామలని, ఆ బంధువులని వాళ్ళందరినీ చూసి వాళ్ళని చంపాలనా, నేను నేను చంపి వాళ్ళని నేను ఏం భోజనం చేస్తాను, ఇంకా వాళ్ళని చంపి అందరినీ బంధువులలో పోగొట్టుకొని అని ఆ లక్షణాలు ఆ ఎదుటి వాళ్ళలో కూడా నా అనే లక్షణాన్ని చూశాడు కాబట్టి అర్జునుడు ఆయన దైవ గుణాలు కలిగిన వాడు. అటువంటి గుణాలు ఉన్న వాళ్ళే ఇటువంటి చేయగలుగుతారు, ఇట్లా ఆలోచించగలుగుతారని చెప్పడంలో అర్థం. ఇక్కడ ఏంటంటే మానసికంగా మనిషికి అంతటి ఆ గాండీవమే ఆ జారిపోతుంది, ఆ ఏడుస్తున్నాడంటే ఎంత ప్రేమ ఎంత జాలి ఉంటే ఆ విధంగా చేస్తాడనేది మనం ఇక్కడ ఆలోచించాలి. ఇప్పుడు మామూలుగా ఏముందబ్బా, ఇప్పుడు అతను మనల్ని మనల్ని ఏదో అన్నాడు, మన మన ఇల్లు గుంజుకున్నాడు, మన ఆస్తి గుంజుకున్నాడు, ఏమన్నా కానీ ముందు చంపాలా తీసుకాలా కొట్టాలా తీసుకాలా, ఇది కాదు ఆడ కావాల్సింది. దాన్ని ఎంతసేపు ఉన్నా న్యాయపరంగా నలుగురితో నలుగురు పెద్ద మనుషులతోనో లేకపోతే మధ్యవర్తిత్వం చేసినాడు. యుద్ధం చేయకముంటే ముందు శ్రీకృష్ణుని మధ్యవర్తిత్వం చేసినాడు, అన్ని చేసినారు. కానీ అవతలి వాళ్ళు వినకపోయిన తర్వాత కూడా యుద్ధానికి పూనుకున్నాక యుద్ధంలో కూడా చేతగాక కాదు, వాళ్ళని చంపాలన్నా, వాళ్ళని చంపితే పరిస్థితి ఏంది, వాళ్ళు ఎట్లా వాళ్ళ పరిస్థితి ఏంది, అందరూ ఈ ఈ రాజ్యం కోసం చంపాలని ఆలోచిస్తున్నాడు ఇప్పటికి కూడా పాండవులు. అంటే ఇటువంటి గొప్ప లక్షణాలు మనం అలవర్చుకోవాలి. నేను ఇక్కడ చెప్పడం ఏదో మనం భాగవతం పూర్తిగా భగవద్గీత పూర్తిగా వింటున్నాము అనేది కాదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం చెప్తున్నాము వింటున్నాము అంటే దీంట్లో మనకు నేను కొన్ని అర్థమయ్యేటట్టు ఇక్కడ ఉన్నది ఉన్నట్టు చెప్తూ కొన్ని అర్థమయ్యేటట్టు మీకు అర్థం కావాలనే అట్లా చెప్తున్నా. అంటే నేనేదో నేను ఎక్కడో నేర్చుకున్నాను కాదు, నాకు పెద్ద ఆయన చెప్పాడు ఈ విధంగా ఈ విధంగా అని, ఆయన ప్రకారం నేను ఫాలో అవుతున్నా అంతే. అంతే తప్ప మనం ఏదో అదేదో చెప్తారు కదా, పూర్తిగా అయితే అట్లా తెలియదు నాకు, ఉన్నది ఉన్నట్టు చెప్తూ మధ్యలో మనకు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, ఇప్పుడు చిన్నదానికి అన్నదమ్ములు కొట్లాడుకుంటున్నారు, ఆస్తుల కోసం కొట్లాడుకుంటున్నారు, దేనికోసమో కొట్లాడుకుంటున్నారు, అవతల సొంత తమ్ముడైనా కొడుతున్నాడు, అన్నైనా కొడుతున్నాడు, అమ్మైనా కొడుతున్నారు. ఇవన్నీ వద్దురయ్యా, ఈ విధంగా ఉంటుంది పరిస్థితి, ఇంత నీతి నిజాయితీగా ఉండాలి, అట్లా కొట్టుకోకూడదు, ఈ భౌతికంగా వాటి కోసం ఆశపడకూడదు. రేపు పొద్దున ఫ్యూచర్లో ఈ రోజు కొట్టుకున్న చెయ్యి ఈరోజు ఏదైనా దెబ్బ తగిలితే చర్మానికి తగిలితే మాడిపోతుందేమో కానీ శరీరానికి అంటే శరీరానికి తగిలితే మాడిపోతుంది, మనసుకు తగిలినది మానదు. అటువంటిది చేసుకోవద్దు, జాగ్రత్తగా వాళ్ళని కూడా మన మన బంధువులే, మన వాళ్ళే, మనం ముందు ఏదైనా మనకి తీసుకున్నాడు అతను అంటే ముందు చెప్పి చూడాలా అనే దానికి ఇలా చెప్పడం. ఎవరిని అనవసరంగా బంధువులనే కాదు, ఇతర వ్యక్తులను కూడా, ఏ వ్యక్తిని కూడా వాళ్ళలోన దైవ చింతన అంటే ఇది ఇది కూడా ప్రాణే కదా, మనల్ని గిల్లితే మనకి ఏ విధంగా అయితే నొప్పి కలుగుతుందో మనం అతన్ని గిల్లినా కూడా అదే నొప్పి అవుతుంది. మన అతను మనది ఏదన్నా తీసుకుంటే మనకు ప్రాబ్లం అనిపిస్తే మన బాధ అదే విధంగా అతను బాధపడతాడనే కాన్సెప్ట్ జనాలకు రావాలి. ప్రతిదానికి జనాల మీద పడిపోయి కొట్లాడి గొడవలు పెట్టుకోవద్దు, దయచేసి ఇట్లాంటివి చేయకూడదు అనే దానికి ఈ ఈ ఈ యొక్క భగవద్గీతలో ఈ చాప్టర్ ఉపయోగపడుతుంది. ఊరికే మనం చెప్తున్నామంటే వినడం కాదు, నేను ఇంతసేపు చెప్పిన దానికి కూడా ఇదే అర్థం. ఎందుకంటే ఎవ్వరు కూడా ఎక్కడ దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా అవతల వ్యక్తిని హింసపరచకుండా అతను ఒక మాట అనడం, ఒక తిట్టు తిట్టడం, ఒకటి ఇంకో అతన్ని లాక్కోవడం, చేతగానే కొట్టడం ఇవి కాదయ్యా. జనాలు తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే అవతల వ్యక్తిలో మన దేవుణ్ణి చూడాలి. ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా, ప్రతి ఒక్క జీవిలో కూడా ఆత్మ ఉంటుంది కాబట్టి ఆ ఆత్మను మాత్రమే చూడాలి. జీవి శరీరం శరీరం మామూలే. జీవి అనేది ప్రతి జీవిలో బాధ ఒకటే రకం. ఆకలి అయితే నువ్వు ఆకలైనా కడుపే కడుపులోనే మంట తీస్తా, నాకు ఆకలైనా కడుపులో మంట, నాకు నీళ్లు తప్పి అయినా గొంతు ఎండిపోతుంది, నీకు నీళ్లు తప్పి అయినా గొంతు ఎండిపోతుంది, నన్ను ఇచ్చినా క్యారం అంట, నిన్ను ఇచ్చినా క్యారం అంటావు. కాబట్టి ఈ విధంగా.